ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నమ్మకంతో ఈ తమలపాకు తీసుకో, నీ సొంత ఇంటి కల నిజమయ్యే వార్త ఉపాయం రెండూ కూడా ఈ వీడియో ద్వారా చెబుతాను. నీకు ఈ సందేశం ఎంతో ఆనందాన్ని ఇస్తుంది అని బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. ప్రతి మనిషి జీవితంలో సొంత ఇంటి కల అనేది ఉంటుంది. ఎప్పుడైతే సొంత ఇంటి కల నెరవేరుతుందో ఆ క్షణం ఆ ఆనందం అంతా ఇంత కాదు. ఆ కల ఒక్కసారి నెరవేరితే ఎంత ఆనందంగా ఉంటాడో మనిషి ఈ కథ ద్వారా బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. అసలు మన సొంత ఇంటి కలని ఏ విధంగా మనం పరిపూర్ణం చేసుకోవాలో బాబాగారు ఇచ్చే ఉపాయం ద్వారా దానిని వినియోగించుకొని ఎవరైతే సొంత ఇంటి కల నెరవేరాలని కోరుకుంటున్నారో వారందరూ కూడా తప్పకుండా బాబాగారు ఇస్తున్న ఈ సందేశం విని బాబాగారు ఏ ఉపాయం అందిస్తున్నారో చక్కగా అర్థం చేసుకుని ప్రయత్నం చేసి చూడండి. పూర్వం గద్వాల్ అనే ఒక రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి విభీషణ అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజ్యంలోని ప్రజలందరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని, వారికి ఏ కష్టమూ రాకుండా ఉండాలని తానే మారువేషం వేసుకుని వెళ్ళి మరీ వారి కష్టసుఖాలు తెలుసుకునేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు విభీషణ మారువేషంలో రాజ్య సంచారం చేస్తూ ఉండగా ఒక గ్రామంలో ఒక ఇంటి ముందు అరుగు మీద కూర్చున్న రాధమ్మ అనే ముసలావిడ ఏదో తన మనసులో ఆలోచిస్తూ పైకి ఇలా మాట్లాడుతూ ఉంటే అది మహారాజు గమనిస్తారు. ఏమిటో నాకు ఈ కష్టాలు, ఇంకా ఎన్ని రోజులు ఈ కష్టాలు, ఆ దేవుడు నన్ను ఎప్పుడు తీసుకెళ్తాడో అంటూ బాధపడటం వినిపిస్తుంది. అది విన్న మహారాజు ఆ వృద్ధురాలికి వచ్చిన కష్టమేమిటో తెలుసుకుందామని విభీషణ ఆమెను సమీపించి ఇలా అడుగుతాడు. ఏమైంది పెద్దమ్మ, ఈ వయసులో మీకు వచ్చిన కష్టమేంటి? అలాంటిది ఏదైనా ఉంటే నాతో చెప్పండి, నేను నీకు సహాయం చేస్తాను అని అడుగుతాడు విభీషణ. హఠాత్తుగా ప్రత్యక్షమై ఇలా అడుగుతున్న ఆ మనిషిని చూసి విస్తబోయిన రాధమ్మ ఇలా అంటుంది. రా నాయనా, ఇలా కూర్చో, చాలా దూరం నుండి వస్తున్నట్లు ఉన్నావు, అయినా నా కష్టం నువ్వేం తీర్చగలవు? ఈ జన్మకి ఇక ఇంతే, నాకున్నదల్లా ఒకే ఒక్క మనవరాలు, అది ఎప్పుడో ఒకసారి వచ్చి చూసి పోతూ ఉంటుంది. పోనీ దాని దగ్గరే ఉందామా అంటే దాని అత్తవారికి నాకు పడటం లేదు. అందుచేత నేను ఈ కొంపలో ఒంటరిగా ఉంటూ తెలిసిన వారి ఇళ్లల్లో చాకరీ చేస్తూ పొట్ట నింపుకుంటూ ఆ దేవుడు ఎప్పుడు పిలుస్తాడా అని ఎదురు చూస్తున్నానయ్యా అని అంటుంది ఆ ముసలమ్మ.
తన గురించి చెబుతూ ఎంతో విరక్తిగా అంతా విన్న విభీషణ ఇలా అంటాడు, అయ్యో పాపం, ఈ వయసులో మీకు వచ్చిన కష్టం చాలా పెద్దది. అయినా ఈ వయసులో మీరు డబ్బు సంపాదించలేరు కదా. ఇదిగో ఈ డబ్బు తీసుకుని దాంతో సుఖంగా కాలక్షేపం చెయ్యి అంటూ విభీషణ రాధమ్మకు ఒక డబ్బు సంచి ఇచ్చి అక్కడి నుండి ముందుకు సాగిపోతాడు. అలా ఒక వారం గడిచిన తర్వాత ఆ మహారాజు తిరిగి తన రాజ్యానికి వెళుతూ మళ్ళీ అటుగా వస్తాడు. అప్పుడు మళ్ళీ రాధమ్మ అరుగు మీద కూర్చుని ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇంకా ఎంతకాలం నాయనా ఈ కష్టాలు, ఈ జన్మకు విరుగుడు ఎప్పుడో అని మళ్ళీ యథావిధిగా ఇబ్బందులు పడుతూ మహారాజు కంట పడుతుంది రాధమ్మ. అంత డబ్బు ఇచ్చినా ఆమె ధోరణిలో మార్పు రాకపోవటం గమనించి ఆశ్చర్యపోయిన విభీషణ ఆమె దగ్గరకు వెళ్ళి ఇలా అడుగుతాడు, బాగున్నావా పెద్దమ్మ? మళ్ళీ ఏం కష్టం వచ్చింది నీకు? నేనిచ్చిన ఆ డబ్బు మొత్తం అయిపోయిందా, లేక ఇంకా ఉంచుకున్నావా అని అడుగుతాడు. దాంతో రాధమ్మ నిట్టూరుస్తూ ఇలా అంటుంది, చూడు నాయనా, నువ్విచ్చిన డబ్బు నేనేం చేసుకుంటాను చెప్పు. నా మనవరాలు వస్తే ఇద్దామని దాచి ఉంచాను. అది ఎప్పుడు వస్తుందో ఏమో. ఈ లోపల ఆ డబ్బు కాస్త దొంగల పాలవుతుందేమోనని భయపడి చస్తున్నాను. ఆ మాటలు విని తనలో తానే నవ్వుకున్న విభీషణ ఇలా అంటాడు, రేపు నా మనుషుల్ని పంపిస్తాను, వాళ్ళ వెంట నువ్వు మా ఇంటికి వచ్చి మీకు అన్ని సుఖంగా అమరేటట్టు నేను ఏర్పాటు చేస్తాను అని చెప్పి విభీషణ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు విభీషణ పంపిన రాజభటులు ఒక పల్లకితో పాటు రాధమ్మ దగ్గరికి వచ్చి ఇలా అంటారు, అమ్మా పదండి, ఉన్న పళంగా మిమ్మల్ని రాజుగారు తీసుకురమ్మన్నారు చెప్పారు అని అంటారు. తన కోసం రాజభటులు రావడం చూసి కంగారు పడిపోయిన రాధమ్మ వారితో ఇలా అంటుంది, నేనేం తప్పు చేశాను నాయనా? నేను ఎందుకు రావాలి? మీరేదో పొరపడినట్టున్నారు. లేదమ్మా లేదు, మేము పొరబడలేదు. నిన్న వచ్చి మిమ్మల్ని కలిసింది మా మహారాజు గారే. ఆయన మిమ్మల్ని సకల మర్యాదలతో రాజభవనానికి తీసుకురమ్మని ఆయనే పంపారు. కాబట్టి మీరేం కంగారు పడకండి, మాతో వచ్చేయి తల్లి అని అంటారు ఆ రాజభటులు. దాంతో వచ్చి పలకరించి డబ్బులు ఇచ్చి వెళ్ళింది సాక్షాత్తు ఆ దేశపు రాజు అని తెలుసుకున్న రాధమ్మ ఎంతో సంతోషంగా వారితో వెళ్ళడానికి సిద్ధమై వారితో బయలుదేరి రాజధానికి వచ్చి రాజుగారి ముందు నిలబడుతుంది. ఆమెను చూసి విభీషణ ఇలా అంటాడు, రా పెద్దమ్మ రా, ఇక ఈ రాజధానిలో మీకు ఎటువంటి కష్టము కనిపించదు. మీకు కావలసిన వసతులన్నీ ఏర్పాటు చేయిస్తాను, మీరు ఇక్కడ సుఖంగా ఉండవచ్చు అని చెప్పి ఆ రాజభవనంలోనే ఒక మూలన రాధమ్మకు ఉండటానికి వసతి ఏర్పాటు చేయిస్తాడు. ఇక ఆ రోజు నుండి రాధమ్మ జీవితం స్వర్గంలా ఉంటుంది అంటాడు రాజు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకనాటి రోజు విభీషణ పెద్దమ్మతో పలకరించడానికి వచ్చి ఇలా అంటాడు, ఏం తల్లి, ఇప్పుడు మీకు మీ కష్టాలన్నీ తీరిపోయినట్టేగా? ఇక్కడ మీకు ఎలా ఉంది? సుఖంగా ఉందా లేదా? ఇంకేమైనా ఏర్పాటు చేయించమంటారా అని అడుగుతాడు. దాంతో రాధమ్మ దిగులు ముఖం పెట్టి చాలా దీనంగా ఇలా అంటుంది, ఇక్కడ అంతా బాగానే ఉంది, సరైన సమయానికి భోజనం, నిద్ర అన్నీ బాగానే ఉన్నాయి. కానీ నాకు అక్కడ నా ఇల్లు వాకిలి ఏమైపోయిందో అన్న దిగులు ఒక్కటే నన్ను బాధిస్తుంది నాయనా అని నిట్టూరుస్తుంది. దాంతో మహారాజు ఆశ్చర్యపోయి ఆమెకు ఏం కావాలో మళ్ళీ ఇలా అడుగుతాడు. ఏంటి తల్లి, ఇక్కడ కన్నా మీకు పాకలోనే బాగుందా? అసలు నీకు ఏం కావాలి? ఇక్కడ నువ్వు సంతోషంగా లేవా అని అడుగుతాడు విభీషణ. దాంతో రాధమ్మ కొంచెం సర్దుకుంటూ ఇప్పుడు ఇక్కడ బాగోలేదు అంటే రాజుగారికి ఆగ్రహం వస్తుందని చెప్పి ఇలా అంటుంది. అది కాదు నాయనా, నా మనవరాలు నా కోసం వస్తే నా ఇంటికే కదా వస్తుంది, నేను అక్కడ లేకపోతే ఏమైపోయానో అని దిగులు చెందుతుంది. ఇక నా దిగులంతా నా మనవరాలు కోసమే నాయనా అని అంటుంది రాధమ్మ. దాంతో తన మనవరాల కోసం తప్పించిపోతుంది అని గ్రహించిన విభీషణ వెంటనే భటులను పిలిచి ఇలా అంటాడు. వెంటనే మీరు వెళ్ళి ఈమె మనవరాలు ఎక్కడున్నా తీసుకురండి, నేను చెప్పానని పిలుచుకురండి అని తన భటులను ఆజ్ఞాపించి రాధమ్మతో ఇలా అంటాడు. చూడు పెద్దమ్మ, నువ్వు కోరుకున్నట్టు నీ మనవరాలిని కూడా ఇక్కడికే తీసుకురమ్మని చెప్పాను. ఇక నువ్వు ఎటువంటి దిగులు చెందవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఇక మీదట నువ్వు నీ మనవరాలు కూడా ఇక్కడే చాలా సంతోషంగా ఉండవచ్చు. ఇక మీదట నీకు ఎటువంటి దిగులు ఉండదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు విభీషణ. ఇక ఆమె అడిగినట్టుగానే రాధమ్మ మనవరాలిని తన బిడ్డతో పాటు తీసుకొచ్చి నిలబెడతారు భటులు. చాలా కాలం తర్వాత తన మనవరాలను చూసిన రాధమ్మ ఆమెతో ఇలా అంటుంది, రా తల్లి, ఎంత కాలమైందే నిన్ను చూసి, ఎలా ఉన్నావు, నీ అత్తవారింట్లో అంతా బాగానే ఉన్నారా అని కుశలమైన ప్రశ్నలు వేస్తుంది రాధమ్మ. తన అవ్వ సకల మర్యాదలతో రాజభవనంలో ఉండడం చూసి శకుంతల ఆశ్చర్యపోయి అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలియక ఇలా అడుగుతుంది, అమ్మమ్మ అసలు ఏం జరుగుతుంది? నువ్వు నీ పాకనే వదిలేసి ఇక్కడికి ఎలా వచ్చావు? ఈ రాజభవనంలో నీకెందుకు ఇన్ని మర్యాదలు ఇస్తున్నారు? దాంతో జరిగినదంతా తన మనవరాలకు వివరంగా చెబుతుంది రాధమ్మ. అంతా విన్న శకుంతల అమ్మమ్మకు పట్టిన అదృష్టానికి సంతోషిస్తుంది. రాజభవనంలో ఉండాలి అనుకుంటుంది శకుంతల. అయితే అక్కడి వాతావరణం చూస్తే ఆమెకు ముళ్ళ మీద ఉన్నట్టు అనిపించేది. ఒకరోజు తన బిడ్డ ఏడిస్తే ఒక భటుడు వచ్చి ఇలా అంటాడు, అమ్మా మీ బిడ్డ ఏడవకుండా చూసుకోండి, ఇది రాజభవనం. అలా బిడ్డ ఏడుపు వినిపిస్తే రాజుగారికి ఆగ్రహం రావచ్చు అని అంటాడు ఆ భటుడు. అలా ఆ భవనంలో ఏం చేస్తే ఏం తప్పో అర్థం కాకుండా ఉంటుంది శకుంతలకు. ఇక చంటి బిడ్డ ఏడిస్తేనే రాజభవనానికి అపచారం జరిగేటట్టు వారు మాట్లాడటంతో రాధమ్మకు కూడా అక్కడ ముళ్ళ మీద ఉన్నట్టే అనిపిస్తుంది. ఆమె మనవరాలిని అడుగడుగునా హెచ్చరిస్తూ ఉండేది. తల్లి, నువ్వు అలా చేయకు, నువ్వు ఆ పక్కకి వెళ్ళకు, నీ బిడ్డ ఏడవకుండా చూసుకో అని ఏదో ఒక హెచ్చరికలు చేస్తూనే ఉండేది. దాంతో ఉన్న ఆ రెండు రోజులు కూడా రెండు యుగాలుగా గడిపి ఇక ఉండబట్టలేక శకుంతల తన అమ్మమ్మతో ఇలా అంటుంది, అమ్మమ్మ, ఇక నా ఇంటి మీద నాకు బుద్ధి మళ్ళింది, ఇక నేను వెళ్ళిపోతాను, ఇక్కడ నేను ఉండలేకపోతున్నాను అని అంటుంది. దాంతో తన పరిస్థితిని అర్థం చేసుకున్న రాధమ్మ ఇక ఆ పంజరంలో తనని కూడా ఉంచుకోలేక తన దగ్గర ఉన్న ఆ డబ్బు సంచిని ఇస్తూ ఇలా అంటుంది, సరే తల్లి, నీ పరిస్థితిని నేను అర్థం చేసుకోగలను, ఇక్కడ ఉండమని నేను నీకు చెప్పలేను. ఇదిగో ఈ డబ్బు సంచిని తీసుకుని ఇక్కడి నుండి నీ బిడ్డని తీసుకుని జాగ్రత్తగా వెళ్ళిపో అని తనకు రాజు ఇచ్చిన డబ్బు సంచిని మనవరాలకు ఇస్తుంది రాధమ్మ. ఆ సంచి తీసుకుని బిడ్డతో సహా శకుంతల అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత రాధమ్మ మరింత దిగులు పెట్టుకుని తన మనసులో ఇలా అనుకుంటుంది, అయ్యో, అనవసరంగా ఇక్కడికి వచ్చానే, ఈ రాజభవనం ఒక నరకంలా ఉంది నాకు. అందుకని రాకరాక నా దగ్గరికి వచ్చిన మనవరాలు కూడా పట్టుమని రెండు రోజులు కూడా నా దగ్గర ఉండలేకపోయింది. నేను నా ఇంట్లోనే ఉన్నట్లయితే ఈ రోజు ఇలా జరిగేది కాదు కదా అని రాధమ్మ మళ్ళీ దిగులు చెందుతూ కూర్చొని ఉంటుంది. దాంతో అక్కడికి వచ్చిన విభీషణ ఇలా అంటాడు, ఏ తల్లి, ఎందుకో మళ్ళీ ఇంకా దిగులుగానే కనిపిస్తున్నావే, మళ్ళీ నీకు ఏం కష్టం వచ్చింది అని అడగగా రాధమ్మ రాజు వైపు చూస్తూ దిగులుగా ఇలా అంటుంది, ఏం చెప్పమంటావు నాయనా, మా ఊళ్ళో ఉండి ఉంటే ఏదో ఒక పని చేసుకుంటూ ఉండేదాన్ని. ఇక్కడ చేయడానికి ఏ పని లేదు కదా. ఇక్కడ తినటం, కూర్చోవటం, పడుకోవటం, ఒట్టి సోమరిపోతు బ్రతుకు అయిపోయింది నాది. అందుకే ఏం చేయాలో తెలియక ఇలా ఒంటరిగా కూర్చున్నాను అంటుంది రాధమ్మ. లేచిందే మొదలు ఏదో పని పాట ఉండే మనిషికి సోమరిగా ఉండడం కష్టమనిపించి రాజు వెంటనే ఏదో ఆలోచించి రాధమ్మతో ఇలా అంటాడు, నువ్వు చెప్పింది నిజమేనమ్మా, ఎప్పుడూ ఏదో ఒక పని చేసుకుని నువ్వు ఇలా ఖాళీగా కూర్చోవడం కష్టమే. అందుకే ఇక నువ్వు నా కూతురు ఉండే అంతఃపురానికి వెళ్ళిపో. అక్కడైతే ఇలా ఒంటరిగా ఉండే అవసరం రాదు. అందరితో కలిసి ఏదో ఒక పని చేసుకుంటూ కాలక్షేపం చేసుకోవచ్చు. ఏమంటావు తల్లి? అలాగే నాయనా, ఏ సంబంధమూ లేకపోయినా నాకు ఏ కష్టం రాకూడదని నువ్వు పడుతున్న తపన నాకు ఒక కొడుకు ఉన్నా కూడా పడేవాడు కాదేమో. నువ్వు నన్ను నా కొడుకు కంటే ఎక్కువగా చూసుకుంటున్నావయ్యా, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అంటుంది. దాంతో విభీషణ రాధమ్మను తన కూతురు ధరణి వద్దకు తీసుకెళ్లి ఆమెతో ఇలా అంటాడు, ఈ అవ్వకు చిన్న చిన్న పనులు ఏవైనా చెప్పి చేయించుకుంటూ ఉండమ్మా, ఊరికే ఉంటే ఆమెకు ఏమీ తోచడం లేదంట. సరే నాన్నగారు, నేను జాగ్రత్తగా చూసుకుంటాను, మీరు వెళ్ళిరండి. దాంతో విభీషణ ఆమెను అక్కడే వదిలి వెళ్ళిపోతాడు. రాధమ్మకు రాజకుమార్తె దగ్గర ఇంకా సౌకర్యంగా ఉంటుంది, కానీ ఎందుకో తెలియదు ఆమెకు బెంగ మరింత ఎక్కువ అవుతుంది.
తన ఇల్లు ఇంకా ఎక్కువగా దూరమైనట్టు తోస్తుంది. ఆమె అస్తమానం బొడ్డు నుండి తన ఇంటి తాళం చెవి తీసి చూసుకుని కంటతడి పెట్టుకుంటూ ఉండేది. అది గమనించిన రాజకుమార్తె ఇలా అంటుంది, అవ్వా, నువ్వు ఇక్కడికి వచ్చినప్పటి నుండి నిన్ను నేను గమనిస్తూనే ఉన్నాను. ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ విచారంగా ఉంటున్నావు. నీకు ఇక్కడ సౌకర్యంగా లేదా? నీకేం కావాలో చెప్పు, వెంటనే ఏర్పాటు చేయిస్తాను అని రాజకుమార్తె అడుగుతుంది. దాంతో అప్పటి వరకు తనలో దాచుకున్న బాధంతా కన్నీళ్ల రూపంలో వెళ్ళగక్కుతూ ఆ రాజకుమార్తెతో ఇలా అంటుంది, అమ్మా, మీరు ఇక్కడ ఏ లోటు లేకుండా నన్ను బాగానే చూసుకుంటున్నారు. కానీ నాలోని ఏదో తెలియని బెంగ మాత్రం పోవటం లేదు. అదేంటో నాకు తెలియటం లేదు తల్లి. దయచేసి ఒక్కసారి నన్ను మా ఇంటికి వెళ్ళమని రాజుగారితో చెబుతావా తల్లి? నాలుగే నాలుగు రోజులు ఉండి తిరిగి వచ్చేస్తాను అని కంట తడి పెడుతుంది రాధమ్మ. ఆమె పరిస్థితి అర్థం చేసుకున్న రాజకుమార్తె వెంటనే తన తండ్రి వద్దకు వెళ్ళి తన సంగతంతా తండ్రితో చెప్పి ఇలా అంటుంది, నాన్న, మీరు పంచభక్ష పరమాన్నాలు పెట్టి సకల మర్యాదలు కల్పించినా ఆమె ఇక్కడ సంతోషంగా ఉన్నట్టు కనిపించడం లేదు. ఎందుకంటే ఆమెకు ఆమె సొంత ఇంట్లో ఉండటమే సంతోషం. ఆమె నా వద్దకు వచ్చినప్పటి నుండి ఎప్పుడూ కూడా సంతోషంగా లేదు. కాబట్టి ఆమెను ఆమె ఇంటికి పంపించేస్తే మంచిది అని నా ఉద్దేశం అని అంటుంది. ఆ మాటలు విని ఆశ్చర్యపోయిన విభీషణ ఇలా అంటాడు, అది కాదు తల్లి, ఆమె అక్కడ కూడా ఏదో ఒక దిగులుతో ఉండటంతో ఆమె కష్టాన్ని తీరుద్దామని ఆమెని ఇక్కడికి తీసుకొచ్చాను. కానీ ఆమె ఇక్కడ కూడా సంతోషంగా లేదు అంటే నిజంగా ఆమె సంతోషం కోసం ఏం చేయాలో తెలియడం లేదు. సరే, నువ్వు చెప్పినట్టే ఆమెను తిరిగి తీసుకెళ్లి ఆమె ఇంటి వద్ద వదిలేయమని చెప్తాను. వెంటనే తన భటులను పిలిపించి మహారాజు రాధమ్మను తన ఇంటి వద్ద దిగబెట్టమని చెప్పి తన కుమార్తెతో ఇలా అంటాడు, తల్లి, నాకు ఇప్పటికీ అర్థం కాని సంగతి ఏంటంటే తన దిగులు వెనక ఉన్న అసలు సంగతి ఏంటి, అది తెలుసుకోవాలని ఉంది తల్లి. సరే నాన్నగారు, అయితే మీరు వెంటనే మారువేషంలో ఆమె ఇంటికి వెళ్ళి ఇప్పుడు ఇంటికి తిరిగి వెళ్ళిన తర్వాత అసలు ఆమె ఏం చేస్తుందో స్వయంగా తెలుసుకోండి. బహుశా మీ ప్రశ్నకు సమాధానం దొరకవచ్చేమో. నువ్వన్నట్టు అసలు ఆమె ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తుందో తెలుసుకోవాలి తల్లి. నువ్వు చెప్పినట్టు ఇప్పుడే నేను బయలుదేరి వెళతాను అని విభీషణ ఒక భటుడి వేషంలో తాను కూడా రాధమ్మ వెంట ఆమె ఇంటికి వెళ్ళి ఆమె ఏం చేస్తుందో చూస్తాడు. రాధమ్మ తిరిగి ఇంటికి రాగానే చాలా సంతోషంగా గుమ్మం వద్దకు వెళ్ళి గబగబా ఇంటి తాళం తీసి చీపురు కట్టతో ఇల్లంతా చిమ్మి నట్టింట చింకిచాప పరుచుకుని దాని మీద కాళ్ళు చాచుకుని పడుకుని ఇలా అనుకుంటుంది, హమ్మయ్యా, ఆ నరకం నుంచి ఎంత కాలానికి విముక్తి దొరికిందిరా భగవంతా.
ఎంత గొప్ప రాజభవనమైనా మనకు సొంత ఇంట్లో దొరికే సంతోషం ఎక్కడా దొరకదు. అందుకే పెద్దలు అంటారు, బంగారు పంజరంలో ఉండటం కంటే ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉండటం మేలు అని. ఇక నేనెప్పుడూ ఆ రాజభవనానికి తిరిగి వెళ్ళను అని ప్రశాంతంగా నిద్రలోకి జారుకుంటుంది. అదంతా రహస్యంగా విన్న విభీషణ కష్టమో నష్టమో ఆ రాధమ్మకు కావలసింది తన స్వేచ్ఛ, తన ఇల్లు, తన పని, తన జీవితం, అంతేకాని తనది కాని రాజభోగాలు కాదు అని గ్రహించి రాజు తన దారిన తాను రాజధానికి తిరిగి వెళ్ళిపోతాడు. దీన్ని బట్టి బాబాగారు మనకు అందించిన గొప్ప సందేశం చాలా అద్భుతంగా ఉంది. ఎవ్వరికైనా సరే సొంతింటి కల నెరవేరాలనే కోరుకుంటారు. ఆ కల నిజమైన తర్వాత తన వాళ్లతో ఆ ఇంట్లో సంతోషంగా గడపాలి అని కూడా కోరుకుంటారు. మరి ఆ సంతోషం మీకు మీ జీవితంలో దక్కాలి అంటే బాబాగారు ఇచ్చిన ఈ సందేశం విన్న తర్వాత మీ కల నెరవేర్చుకోవడానికి ఈ చిన్న ఉపాయాన్ని కూడా ప్రయత్నం చేసి చూడండి. తల్లి, నా మీద నమ్మకంతో ఈ రోజు నేను అందిస్తున్న ఈ తమలపాకుని అందుకో. నీ సొంత ఇంటి కల నిజమయ్యే ఉపాయం చెబుతాను, జాగ్రత్తగా విను అని బాబాగారు మనకు ఇప్పుడు ఒక ఉపాయాన్ని అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ కూడా మిస్ చేసుకోకుండా సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలని ప్రయత్నం చేయండి. ఒక తమలపాకు తీసుకోండి. అంటే ఈ మంగళవారం ప్రయత్నం చేయండి. ఇది మంగళవారం రోజునే మొదలు పెట్టండి. లేదంటే ఈ రోజు మిస్ అయిన వాళ్ళందరూ శుక్రవారం రోజున మొదలు పెట్టవచ్చు, లేదంటే శనివారం రోజున మొదలు పెట్టవచ్చు. ఒక తమలపాకు తీసుకోండి. అందులో మీ సొంత ఇంటి కల నెరవేరాలని గంధంతో మీ ఇంటి దైవం లేదా మీ ఇష్ట దైవాన్ని రాయండి. ఇక్కడ రాసిన తర్వాత సొంత ఇల్లు అని రాయాలి. ఇలా రాసిన ఆ తమలపాకుని పూజా మందిరంలో మీ ఇష్టదైవము పాదాల ముందు ఉంచి పూజ చేసుకోవాలి ఈ మంగళవారం రోజున. మిస్ చేసుకున్న వాళ్ళందరూ శుక్రవారం కానీ శనివారం రోజు కానీ ప్రయత్నం చేయవచ్చు. ఇలా రాసి పూజ చేసిన తర్వాత మణిదీప వర్ణన శ్లోకాలను పారాయణం చేయాలి. ఇది మీకు ఆన్లైన్లో దొరుకుతుంది, లేదంటే బుక్స్ అయినా దొరుకుతాయండి. మణిదీప వర్ణన శ్లోకాస్ని మీరు కంటిన్యూగా నలభై ఒక్క రోజు చదవాలి. నలభై ఒక్క రోజు ఆ తమలపాకుని మీ ఇష్టదైవం ముందు మీ పూజా మందిరంలో పెట్టుకుని మణిదీప వర్ణన పారాయణం చేసుకోండి. తప్పకుండా మీ జీవితంలో మీ సొంత ఇంటి కల అనేది నెరవేరకపోతే అప్పుడు చూడండి, తప్పకుండా మీకు ఆ కల నెరవేరుతుంది. ఎందుకంటే నమ్మకంతో ప్రయత్నం చేయండి. మణిదీప వర్ణన పారాయణం అనేది నలభై ఒక్క రోజులు చేసిన తర్వాత ఆ తమలపాకుని ఎక్కడైనా నదిలో వేయాలి. పారే నదిలో, పారే నీటిలో వేయవచ్చు. లేదు అంటే లేదు అంటే ఎక్కడైనా చెట్ల మొదట్లో తొక్కని ప్రదేశంలో వేయాలి. ఇలా చేయండి. నలభై ఒక్క రోజులు గట్టిగా పారాయణం చేయండి. తప్పకుండా మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఇది బాబాగారు అందిస్తున్న సువర్ణ అవకాశం. తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి, తప్పేమీ లేదు. ఒకవేళ టైం కుదరలేదు అనేవాళ్ళు రాత్రి పడుకునే ముందు పారాయణం చేయండి, లేదంటే తెల్లవారుతూ పారాయణం చేయండి. అనుకున్నది సాధిస్తారు. ఒక చిన్న దీపం పెట్టి దీనిని పారాయణం చేస్తే చాలా మంచిది. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు.